అసలు యేసుక్రీస్తు ప్రభు వారు నోరు తెరిచి మాట్లాడినప్పుడు ఆయన ఉద్దేశం ఏమిటి, ఆయన మనస్తత్వం ఏమిటి, ఆయన పరిస్థితి ఏమిటి? ఇది అర్థం చేసుకోవాలంటే యేసుక్రీస్తు ప్రభు మనకు అర్థం కావాలంటే ముందు మనకు మనం అర్థం కావాలి. జాగ్రత్తగా విందాం ఈ మాట. యేసుక్రీస్తు ప్రభు ఏంటో మనకు అర్థం కావాలంటే ముందు మనందరికీ మనమేంటో అర్థం కావాలి. మనం అంటే మనుషులు. ప్రస్తుతానికి సంఘానికి వస్తున్న వాళ్ళం, ఇక్కడున్న వాళ్ళం సంఘస్థులం, రైట్. సంఘంలో ఒక 100 మంది ఉంటే, నేను కూడా సంఘస్థుడిని, మీరు సంఘస్థులే. సంఘంలో ఒక 100 మంది ఉంటే 100 మంది మనస్తత్వాలు ఒకేలా ఉంటాయా? అది మీరు చెప్పాలి. ఉండవు. 100 మంది ఒకే మనస్సుతో సంఘానికి వస్తారా? ఆరాధనకు వస్తారా? పోనీ మందిరానికి వస్తారా? రారు. కాసేపు మందిరం పక్కన పెట్టేయండి, ఎన్నో సభలు జరుగుతుంటాయి. సభలకు వచ్చే ప్రతి ఒక్కరు ఒకే మనసుతో వస్తారా? రారు. కొంతమంది దేనికి వస్తారో చెప్పనా? కొంతమంది దేనికి వస్తారో చెప్పనా? ఫ్రెండ్స్ను కలుసుకోవడానికి వస్తారు. ఈ మధ్య ఫోన్లు వచ్చాయి కనుక ఫోన్లు చేసుకుంటారు. ఎక్కడున్నావురా? పలానా చోట పలానా చోటున్నా, చాలా రోజు ఎందుకు కలవక, ఎప్పుడు కలుద్దాం, మీటింగ్ ఉంది అక్కడికి వచ్చి. దేనికి? వీళ్ళు మీట్ అవ్వడానికి, వీళ్ళు కలుసుకోవడానికి ఒక మీటింగ్ అనే ఒక అడ్డా, ఒక మీటింగ్ అనేటువంటి ఒక ప్లేస్ ఎన్నుకొని అక్కడ మీటింగ్ జరుగుతుంటుంది స్టేజ్ పైన, ఇక్కడ వీళ్ళు ముచ్చట్లు పెట్టుకొని ఉంటారు. అలాంటి వాళ్ళు ఉంటారా ఉండరా మీరు చెప్పాలి. ఫోన్లు చేసుకొని మనం చాలా రోజైంది కలవక, పలానా రోజున మనందరం కలుసుకోవచ్చు, నువ్వు రా నేను వస్తాను. మామూలుగా స్నేహితులు కలుసుకునే చోట్ల హోటళ్ళు, పార్కులు, బీచ్లు లేదా ఇతరత్ర స్థలాలు. దేవుని సభలను వాళ్ళు కలుసుకోవడానికి తమ కొరకు వినియోగించుకునే ఒక పార్క్ లాగా, ఒక హోటల్ లాగా, ఒక ఖాళీ స్థలములాగా, ఒక అడ్డాలాగా వాడుకునే బిడ్డలు ఉన్నారా లేదా చెప్పండి? ఉన్నారు. ఇది ఒక మనస్తత్వం. ఇక రెండవది, ఊరికనే ఏర్పాట్లన్నీ చూడ్డానికి, ఆ లైట్లు చూడ్డానికి, సౌండ్ చూడ్డానికి, అలా కాసేపు అలా ఎంజాయ్ చేయడానికి ఒక పావు గంట, 20 నిమిషాలు, అరగంట అలా మొత్తం అన్ని చూసి కాసేపు చూసిన తర్వాత హంగా ఏముందిలే ఇంతే కదా అని వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉంటారా ఉండరా? Very good. ఎన్ని గ్రూపుల గురించి చెప్పాను ఇంతవరకు? మిమ్మల్ని అడుగుతున్నాను. వీళ్ళు కూడా మీటింగ్లో కనపడేటోళ్ళే. మీటింగ్కి వచ్చిన 100 మందిలో 1000 మందిలో వీళ్ళు కూడా ఉంటారు.
మనం అనుకుంటే మా మీటింగ్ చాలామంది వచ్చారని, కానీ ఎవరెవరు ఎందుకు వచ్చారో మనకు తెలియకపోయినా దేవునికి అన్నీ తెలుసు. ఇప్పుడు మీరు చెప్పండి, స్నేహితులతో కలుసుకోవడానికి వచ్చిన వాళ్ళని బట్టి దేవుడు ఆనందిస్తాడా? ఆనందించడు. చూసిపోదాం ఏర్పాట్లు అని అనుకునే వాళ్ళను చూసి దేవుడు ఆనందిస్తాడా? ఆనందించడు. వాళ్ళు మీటింగ్కి వచ్చినా ఆనందించడు. ఇంకొంతమంది వస్తారు. దేనికి వస్తారో చెప్పనా? అక్కడున్న మ్యూజిక్ని ఎంజాయ్ చేయడానికి వస్తారు. వాయిద్యాలు ఉంటాయి కదా, ఆ వాయిద్యాలు, ఆ కీబోర్డు, ఆ గిటారు, ఆ తబలా లేదా ఆ రిథమ్స్, ఆ మ్యూజిక్ని ఎంజాయ్ చేయడానికి వస్తారు. నిజమో కాదో మీరు చెప్పండి. ఆ మ్యూజిక్ని, కేవలం ఆ మ్యూజిక్ని ఎంజాయ్ చేయడానికి మాత్రమే వచ్చి పాటలు అయిపోగానే మాయం. ఇది మూడో గ్రూప్. ఆనందిస్తాడా ఆనందించడా మీరు చెప్పాలి. దేవుడు ఎందుకు ఆనందించడు? వాళ్ళు వచ్చింది ఏదో ఎంజాయ్ చేయడానికి. అంటే సభలకొచ్చే వారందరి విషయంలో దేవుడు ఆనందంగా లేడు. ఇంకా కొంతమంది వస్తారు, ఎందుకు చెప్పనా? వాళ్ళ ఫేవరెట్ స్పీకర్ వచ్చాడని. మనిషిని బట్టి సభలకు వచ్చే వాళ్ళు ఉన్నారా లేదా? మాకు ఆయనంటే చాలా ఇష్టం అండి, అందుకు రావడం. దేనికి? వాక్యం వినడానికి కాదు, ఆయన్ను చూడ్డానికి. ఆయన్ను చూడ్డానికి, ఆయన భాషను చూడ్డానికి, ఆయన స్టైల్ను చూడ్డానికి, ఆయన డైలాగులు చూడ్డానికి. కొంతమంది పంచ్ డైలాగులు వేస్తుంటారు, అవి వినడానికి. కొంతమంది భలే నవ్విస్తూ ఉంటారు, అలా నవ్వుకోవడానికి. ఇలాంటి వాతావరణం ఉందా లేదా మీరు చెప్పాలి సభలలో. Yes or no? Yes. మీరు చెప్పండి, వీళ్ళను బట్టి అయినా దేవుడు ఏమైనా ఆనందిస్తాడా? వ్యక్తులను బట్టి, వాళ్ళ భాషను బట్టి, స్టైల్ను బట్టి? నో. రైట్. మరి ఎవరిని బట్టి దేవుడు ఆనందిస్తాడు? ఆ సభలలో ఎవరు చెబుతున్నారో పక్కన పెడితే వాళ్ళు చెబుతున్న వాక్యాన్ని చెవిపెట్టి విని మనసులోకి ఎక్కించుకొని ఆత్మీయంగా బలపడడానికి ఎవరైతే యథార్థంగా మనస్ఫూర్తిగా వస్తారో వారిని బట్టే దేవుడు ఆనందిస్తాడు. 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడైనా నిలబడితే ప్యాంఫ్లెట్లు ఉండవు, పోస్టర్లు ఉండవు, బ్యానర్లు ఉండవు, పబ్లిసిటీ ఉండదు, వాట్సాప్ మెసేజ్లు ఉండవు, అసలు మెసేజ్లు ఎవరికి పంపరు. తండోపతండాలుగా ఆయన దగ్గరకు వచ్చేటోళ్ళు. ఎస్ are no? మళ్ళీ అవును. ఇప్పుడు అంతమంది జనసమూహము ఆయన కనబడకపోతే వెదుక్కుంటూ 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 వచ్చేవాళ్ళట.
కనబడకపోతే స్పీకర్ గారిని వెదుక్కుంటూ వచ్చిన వాళ్ళని చూసి స్పీకర్ గారు ఏమనుకోవాలి? నేనంటే ఎంత అభిమానం మీకని కడుపు నింపుకోవాలి. నాకెంత ఫాలోయింగ్ ఉందో చూడని పక్కన వాళ్ళు చెప్పాలి. ఒకరోజు యేసు ప్రభు కనబడకపోతే జనసమూహము వెదుక్కి వెదికి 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 చివరికి కనుగొంటే వచ్చిన వాళ్ళను టిఫిన్ తిన్నారని అడగల. ఏమన్నాడో చూద్దాం. యోహాను సువార్త 6వ అధ్యాయం, యోహాను సువార్త 6వ అధ్యాయం 24వ వచనము నుండి చదువుకుంటూ కిందికి వద్దాం.
కాబట్టి యేసును ఆయన శిష్యులను అక్కడ లేకపోవుట జనసమూహము చూచినప్పుడు, జనసమూహం
కాబట్టి యేసును ఆయన శిష్యులను అక్కడ లేకపోవుట ఎవరు చూచినప్పుడు? జన సమూహము అంటే ఒక్కరా ఇద్దరా ఎక్కువ మందా? అబ్బో, సమూహం అనే పేరే తెలియజేస్తుంది ఓ విస్తారంగా. ఆ జన సమూహము యేసు ప్రభు కనబడకపోవుట చూచి
వారు ఆ చిన్న దోణి ఎక్కి
వారు ఆ చిన్న దోణెలెక్కి యేసుక్రీస్తు ప్రభును వెదుకుచూ వెదుకుచూ వచ్చారట.
యేసును ఎదుకుచు కపెర్నహూముకు వచ్చిరి.
ఎవరిని?
యేసు
యేసు ప్రభు. యేసు ప్రభు ఎవరు? కాసేపు ఇక్కడ స్పీకర్, బోధకుడు, సెల్ ఫోన్లు సైలెంట్లో పెడదాం. యేసుక్రీస్తు ప్రభును వెదుకుచూ కపెర్నహూమునకు వచ్చింది. నెక్స్ట్ మాట, సముద్రపు టద్దరిని ఆయనను కనుగొని, వెదికారు కనుగొన్నారు, వెదికారు కనుగొన్నారు.
సముద్రపు కనుగొని, బోధకుడా, నీవెప్పుడు ఇక్కడికి వచ్చితివని
బోధకుడా, బోధకుడు అంటే ప్రీచర్, టీచర్, స్పీకర్. బోధకుడా నీవెప్పుడు ఇక్కడికి వచ్చితివని అడుగగా అప్పుడు యేసు ప్రభు
యేసు, మీరు సూచనలను
నేనంటే మీకు ఎంత అభిమానం అనలా, వెదుక్కుంటూ వచ్చి కనుగొన్నోళ్ళు అంటున్నాడు. మీరు సూచనలను చూచుట వలన కాదు కానీ రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలననే నన్ను వెదుకుచున్నారని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ముఖం మీద చెప్పాడు, ముక్కు మీద గుద్దినట్టుగా చెప్పాడు. అంటే కొంచెం పెద్ద అయ్యాక అర్థం కాలేదు, ఎవరైనా కొంచెం హెల్ప్ చేయండి. అర్థమైందా అందరికీ? అంటే ఆయన దగ్గరకు వచ్చే వాళ్ళందరూ కూడా ఆయన నోట నుండి వచ్చే మాటల కోసం రావట్లే, ఆయన పంచే రొట్టెల కోసం వస్తున్నారు. మీరు యోహాను సువార్త 6వ అధ్యాయం పైనుంచి చదివితే 5 రొట్టెలు 2 చేపలు ఫ్రీగా పంచిపెట్టాడు. అది సందర్భం. 5 రొట్టెలు 2 చేపలు వేలాది మందికి ఉచితంగా పంచిపెట్టేసరికి కింద 15వ వచనంలో ఒక ఆలోచన వచ్చింది. ఏమని? రాజుగా ఈయన మాకుంటే ఎంత బాగుంటుంది.
రాజుగా చేయుటకు
మీకు అర్థమైందా పాయింట్? రాజుగా చేయుటకు వారు వచ్చి తనను బలవంతముగా పట్టుకొనబోచున్నారని ఆయన ఎరిగి మరలా ఎవ్వరికి కనపడకుండా వెళ్ళిపోయాడు. అసలు ఇప్పుడు కొత్తగా రాజుగా ఆయనను చేయాలని ఎందుకు ఆలోచన వచ్చింది? ఆయన పైన ఫుడ్ ఫ్రీగా పెట్టాడు కనుక.
వీళ్ళందరికీ వచ్చిన ఆలోచన ఏంటంటే, అసలు మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడితే గాని డొక్క నిండదు, ఈయన దగ్గరకు వస్తే పెద్ద కష్టపడాల్సిన అవసరమే లేదు, ఆయన 2 గంటలు చెబుతాడు, అర్థమైనా అర్థం కాకపోయినా విన్నట్టు యాక్ట్ చేసినా పర్లేదు, పోయే ముందు కడుపు నింపి పంపించేస్తాడు. అంతేనా కదా? ఆయన మాట్లాడుతుంటాడు, మనం ఆలోచిద్దాం. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంటుంది, బాడీ ప్రెజెంట్ మైండ్ యాబ్సెంట్. ఎందుకంటే మనం కూడా సభల్లో కూర్చున్నప్పుడు ఇట్లా కూర్చున్నప్పుడు మనుషులే ఎక్కడ ఉంటాం, బుర్ర ఎక్కడెక్కడో తిరుగుతుంటుంది. ఒకసారి అమెరికాకి వెళ్తుంది, ఒకసారి ఆఫ్రికాకి వెళ్తుంది, ఒకసారి ఇంటికి వెళ్తుంది. అబ్బో రేపు ఏం చేయాలని ఇక్కడ ఆలోచిస్తుంటాం కూర్చొని. ఎందుకు వస్తున్నారట జనసమూహం ఆయన దగ్గరికి? రొట్టెల కోసం. కిందంటున్నాడు, క్షయమైన ఆహారము కొరకు కష్టపడకుడి గాని నిత్య జీవము కలుగజేయు అక్షయమైన ఆహారము కొరకే కష్టపడుడి. మనుష్య కుమారుడు దానిని మీకు ఇచ్చును, ఇందుకై తండ్రి అయిన దేవుడు ఆయనకు ముద్ర వేసి ఉన్నాడని చెప్పాను. అసలు నేను వచ్చింది మీకు అక్షయమైన ఆహారం ఇవ్వడానికి. ఎక్స్క్యూజ్ మీ, అక్షయమైన ఆహారం అంటే ఏమిటి? ఆయన నోట నుండి వచ్చే వాక్యం, జీవాహారం, అక్షయాహారం. మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. అపవాది యేసుప్రభు దగ్గరకు వచ్చి రాళ్ళను ఏం చేసుకొని తినమని చెప్పింది? రొట్టెలు చేసుకొని. వాడికి నిజంగా అంత అభిమానం ఉంటే ఇంట్లో చేసుకొని రావచ్చుగా. వాడు రొట్టెలు తేలా, ఆయన చేసుకోమంటున్నాడు, ఉచిత సలహా. ఆయన కనుక కరెక్ట్గా ఆన్సర్ ఇచ్చాడు, ప్రపంచమంతటిని నువ్వే సంపాదించుకో, నువ్వే కష్టపడు, నువ్వు దానికోసమే బతుకు, రొట్టె కోసమే బతుకు, తిండి కోసమే బతుకు, కడుపు కోసమే బతుకు, శరీరం కోసమే బతుకు. ఇది అపవాది నడిపింపు. ఏదెను వనములో దేవుని మాట విని విధేయులుగా బతుకుతున్న రోజుల్లో వాళ్ళిద్దరి జీవితాలు ఎంత బాగుండేవి. వాడొచ్చి మలుపు తిప్పాడు. ఇది నిజమా? ఆయన ఏమని చెప్పాడా? ఆ చెప్పాడు, అంత అబద్ధమే, నేను చెప్పేదే నిజం. వాడు చెప్పేది చెప్పిన తర్వాత ఇప్పుడు పండును చూడమన్నాడు, అంతే. వాడు చెప్పేది చెప్పిన తర్వాత ఇప్పుడు చూడమన్నాడు. ఆమె చూసే ముందుగా వాడి కళ్ళజోడు పెట్టాడు ఆమెకు. వాడిచ్చిన కళ్ళజోడు పెట్టుకొని చూసేసరికి చూపుకు ఇప్పుడు ఎలా ఉందంటే పండది రమ్యమై. మళ్ళీ నిన్నటి వరకు చూసింది ఆ పండే. నిన్నటి వరకు చూసినప్పుడు రమ్యముగా కనిపించిన ఆ పండు వీడు మాట్లాడిన తర్వాత మారిపోయింది. ఎందుకు? వాడు కళ్ళజోళ్ళు పెడతాడు వచ్చి. వాడు వేసిన ధరింపజేసిన కళ్ళజోడుతో చూస్తే మనల్ని ఆకర్షిస్తుంటాయి. పండు ఆకర్షిస్తుంది, దిండు ఆకర్షిస్తుంది, పొలము ఆకర్షిస్తుంది, భూమి ఆకర్షిస్తుంది, చెట్టు చేమ అన్నీ, ఒకటి కాదు రెండు కాదు.
ఈ లోకాకర్షణకు మనం గురవుతాం వాడి కళ్ళజోడు పెట్టుకుంటే. ఒరే సాతాను, నువ్వు ప్రపంచానికి తిండే చూపించావు, నా దగ్గర కూర్చు కూడా అదే చూపిస్తున్నావు. కానీ నేను వచ్చింది రొట్టె వరకు దగ్గరకు వచ్చి ఆగిపోమని కాదు ప్రపంచానికి చెప్పేది. రొట్టెను దాటి నా మాట వరకు రావాలి. రొట్టె దగ్గరకు వచ్చి ఆగిపోకూడదు, రొట్టెను దాటి దేవుని మాట వరకు రావాలి. ఇందాక నేను చెప్పాను, స్నేహితులతో కలుసుకోవడానికి కొందరు, ఆ ఏర్పాట్లను పరిశీలించడానికి కొందరు, అక్కడున్న సంగీతాన్ని ఎంజాయ్ చేయడానికి కొందరు, ఇంకా కొంతమంది అవసరాలు తీర్చుకోవడానికి. యేసుప్రభు దగ్గరకు వస్తే అవి ఇస్తాడు ఇవి ఇస్తాడని ఎవరు చెప్పారు? కొంతమంది పరీక్షల్లో పాస్ చేస్తాడని, కొంతమంది మార్కులు ఇస్తాడని, కొంతమందికి ఉద్యోగాలు వస్తాయని, కొంతమందికి పెళ్ళిళ్ళు అవుతాయని, కొంతమందికి పిల్లలు పుడతారని, కొంతమందికి రోగాలు పోతాయని, కొంతమందికి అప్పులు తీరుతాయని, కొంతమందికి కోర్టు సమస్యలు పోతాయని. సభలకు వచ్చే వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఉండరా? విచిత్రం ఏంటంటే వేదిక మీద నుంచి కూడా పిలుపులు అలానే ఉంటాయి. ఎవరు చెప్పారు నువ్వు పరీక్షల్లో పాస్ కావని? యేసు పిలుచుచున్నాడు. ఎప్పుడు పిలిచాడు? వీళ్ళు పిలుస్తున్నారు. ఎవరు చెప్పారు నీకు పెళ్లి కాదని? యేసు పిలిచి పెళ్లి చేద్దాం రా అని పిలిచాడా? ఎవరు చెప్పారు నీకు అప్పులు తీరవని? ఆయన పిలుచుచున్నాడు. ఆయన ఎప్పుడు పిలవాలా? అక్షయ ఆహారం కొరకు ఆయన పిలుస్తున్నాడు. అక్షయ ఆహారం కోసం. ఇంకా కొన్ని చోట్లయితే పెన్నులు ప్రేయర్ చేసి అమ్ముతున్నారు. ఏంటి వాటిని ఏ పెన్నులు అన్నారు తెలుసా? ప్రేయర్ పెన్నులు. ప్రేయర్ ఆయిల్ కాదు, ప్రేయర్ ఆయిల్ అయిపోయింది అది. ఇప్పుడు ప్రేయర్ పెన్నులు, ప్రేయర్ ప్యాడులు. ఆ ముక్కేదో నేను చదువుకునే రోజుల్లో ఉంటే మా అమ్మ చేత తనులు తినేవాడిని కాదు నేను. మాటకు చెప్తున్నా నేను. ఎందుకు? చక్కగా పెన్ను కొనుక్కొని భద్రంగా పెట్టుకొని సంవత్సరం అంతా గాలి తిరుగుడు తిరిగి పరీక్షకు వచ్చేసరికి ఆ పెన్ను తీసుకుంటే టకటక టకటకటక రాసేవాడిని. ఆ రోజు లేకపాయే. ప్రేయర్ పెన్నులేంటి, ప్రేయరు ఇంకా కొన్ని చెప్పండి నాకు తెలియదు కొన్ని. ప్రేయర్ కర్చీఫ్లు దేనికి? ఒకరోజు అడిగాను, ఏం చేస్తారంటే తిప్పుతారట. తిప్పుడా? ఇంట్లో టవళ్ళు దుప్పట్లు లేవు తిప్పుకోవడానికి. ఇక్కడికి వచ్చి 20 రూపాయలు 30 రూపాయలు పెట్టి మళ్ళీ ఖర్చీఫ్ కొనుక్కు తిప్పుకోవడం. అసలు ఎందుకు వస్తున్నారు జనసమూహం మీటింగ్స్కి? ఎందుకు రమ్మంటున్నాడు ఆయన చెప్పండి?
అక్షయ ఆహారం.
ఆ అక్షయ ఆహారం పేరే వాక్యం.
ఇప్పుడు నేను కొన్ని విషయాలు చెప్పాను కదా, వాక్యం కొరకు మీటింగ్లకు వచ్చే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుందా తక్కువ ఉంటుందా చెప్పండి? తక్కువ ఉంటుంది. వాక్యం అంటే ఆసక్తి కలిగి వచ్చేటోళ్ళు చాలా తక్కువ. ఇప్పుడు కాదు, అన్ని తరాలలో అంతే.